ఇదెక్కడ మాస్రా మామ, ఈ బస్సులో ఇలాంటి ఫీచర్స్ ఉంటాయని అస్సలు అనుకోలేదు. ఎందుకంటే ఇది బస్ కాదు, రోడ్డు మీద నడిచే ఫ్లైట్. ఎందుకంటే ఈ జింగ్ బస్ లో ఫ్లైట్ లో ఉన్నట్లే సేమ్ టాయిలెట్స్ ఉన్నాయి. ఇంకా మనం లాంగ్ జర్నీస్ చేసేటప్పుడు బస్ డ్రైవర్ ని బస్ ఆపండి అని చెప్పాల్సిన పనే లేదు. ఈ జింగ్ బస్ లో మీరు ట్రావెల్ చేసేటప్పుడు ఎవరికి తెలియని ఒక సీక్రెట్ చెప్తాను. ఈ వీడియోని ఇప్పుడే సేవ్ చేసుకోండి. నేను హైదరాబాద్ నుండి బెంగళూరుకి జస్ట్ 499 రూపీస్ కి వెళ్ళాను. అంత తక్కువకి ఎలా వెళ్ళానో చెప్పమంటారా?
చెప్పు.
మీ ఫోన్ ని తీసుకొని జింగ్ బస్ యాప్ ని డౌన్లోడ్ చేసి ఆ యాప్ ను ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాక మీ ప్రొఫైల్ దగ్గర క్లిక్ చేస్తే అక్కడ రూట్ పాస్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ రూట్ పాస్ దగ్గర హైదరాబాద్ టు బెంగళూరు ని సెలెక్ట్ చేసుకుని ఓపెన్ చేశాక జస్ట్ 99 రూపీస్ కి మీ రూట్ పాస్ తీసుకుంటే 6 మంత్స్ వరకు మీ సీటు 499 కి ఫిక్స్ అయిపోతుంది. Seater 499, sharing sleeper 799, single sleeper 899 కి ఫిక్స్ అయిపోతాయి. అది కూడా 6 మంత్స్ వరకు. జర్నీ అయితే చాలా స్మూత్ గా, స్టేబుల్ గా ఉంటుంది. అండ్ బస్ లో ట్రైన్డ్ మార్షల్స్ కూడా ఉంటారు. సీట్స్ లగ్జరీ స్పేషియస్ గా ఉంటాయి. ఎమర్జెన్సీ ఎగ్జిట్ కూడా ఉంటుంది. ఛార్జింగ్ సాకెట్ కూడా ఉంటుంది. లగేజ్ ర్యాక్ ఉంటుంది. మీరు మీ బస్ ని లైవ్ ట్రాకింగ్ కూడా చేసుకోవచ్చు. ఇంకెందుకు లేట్, రూట్ పాస్ తీసుకోండి. మీ జర్నీని తక్కువ బడ్జెట్ లో ట్రావెల్ చేయండి.